హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. బయట అయితే కూల్ కూల్గా వర్షం పడుతుంది, చూసారు కదా. మాకైతే విజయవాడలో వాన పడుతుందండి. అయితే పొద్దున్నే మా ఆయన వెళ్ళి మటన్ షాప్కి వెళ్ళారండి. వెళ్ళి మేక అదే గొర్రెపోతువి శాల్తీలు అవన్నీ తీసుకొచ్చారు. కార్జం, లివరు, కార్జం, అదేంటి దబ్బ, తిల్లి అంటే పేరు నాకు సడన్గా గుర్తు రావట్లేదు. దాని కిడ్నీస్, ఉలవకాయలు ఇవన్నీ అన్నమాట. మొత్తం సెట్ అయితే తీసుకుని వచ్చారండి. మన సబ్స్క్రైబర్ అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, అవన్నీ కలిపి వండండి అని చెప్పి. మాకైతే ఇవాళ సెట్ అయింది. అందుకనే ఈ రోజు అయితే ఆయన వెళ్ళి తీసుకొచ్చారనమాట. మేము కూడా అవి తిని చాలా రోజులైందండి. ఎందుకంటే అవి తింటే చాలా మంచిది. చాలామంది తిల్లి తింటే బ్లడ్ పట్టిద్దండి ఒంటికి, ఖచ్చితంగా తినండి మీరు. నేను అది తిల్లి అవన్నీ కలిపి వండే పద్ధతి ఎలా ఉంటుందో కూడా మీకు విడివిడిగా చెప్తాను. అది విడివిడిగా చేయాలి. నా పద్ధతిలో నేను ఎలా చేస్తాను, మేము ఎప్పుడు ఇంట్లో ఎలా చేసుకుని తింటాం అన్నది మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను నేను మొత్తం వివరంగా. నేను ఎట్లా చేస్తానో మీరు కూడా ఖచ్చితంగా అట్లా చేయండి. అప్పుడు మంచి టేస్ట్ అనేది మీకు వచ్చింది అనమాట. చాలా రోజుల నుంచి మేము కూడా వెయిట్ చేస్తున్నాం ఈ కర్రీ వండుకొని తినాలని. ఇంకా మాకైతే ఈరోజు సెట్ అయిందండి. అలాగే వాతావరణం కూడా కూల్ కూల్గా ఉంది కదా, చక్కగా వండుకొని తినొచ్చు అని చెప్పేసి మా ఆయన్ని మటన్ షాప్కి పంపిస్తే ఇంకా అవన్నీ తీసుకొని వచ్చాడు. ఇప్పుడు అవన్నీ అయితే మీకు చూపిస్తాను, ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అన్నది. ఈలోపు అయితే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇవన్నీ అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. అంటే ఇవి ఒక గొర్రెపోతు అండి, మొత్తం పార్ట్స్ అన్నమాట. ఇవైతే ఒక సెట్ మొత్తం తీసుకున్నామండి. ఇదిగోండి, ఇది తిల్లి అన్నమాట, ఇది దబ్బ, అందులో కార్జం కూడా ఉంది. ఇదిగోండి చూపిస్తా మీకు. ఇదిగోండి కార్జం కూడా ఉంది. ఇదిగోండి ఇప్పుడైతే నేను తీసుకున్నవన్నీ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఏంటేంటి అన్నవి నేను మీకు చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇదైతే నమ్మినాలిక, తిల్లి అని కూడా అంటారు. ఇదేమో దబ్బ అనమాట. ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే కొంచెం ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇంకోండి ఇదైతే మేకది, అదే గొర్రెది గుండెకాయ అండి. ఇది గుండెకాయ ఉంటుంది కదా, అదనమాట. ఇవైతే అవి ఇవేవో అంటారు, ఉలవకాయలు ఏంటో నాకు తెలీదు అవి. ఇక ఇదైతే ఇవి కపడాలు అంటారండి మన తెలంగాణ, అటు తెలంగాణ సైడ్ అయితే. ఇక్కడైతే ఇవి కిడ్నీస్, కపడాలు అని కూడా అంటారనమాట. అంటే వాళ్ళకు కూడా అర్థం అవ్వాలని చెప్పి చెప్తున్నా. ఇంకా ఇదైతే కార్జం అనమాట.
ఇది కూడా మొత్తం అన్నీ క్లీన్ నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ నేను ఎందుకు వండుతున్నానంటే, ఇదివరకు మనకు ఒక సబ్స్క్రైబర్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి, మేకది తిల్లి కార్జు ఇవన్నీ కలిపి వండమని చెప్పి, మా పాట్స్ అన్నీ కలిపి వండమని. ఇంక అందుకని ఆ వీడియో వాళ్ళు అడిగారని చెప్పేసి మనం తీసుకొచ్చానమాట. మొత్తం సెట్ అనమాట ఇది. ఇప్పుడు ఇదైతే మనం ఎలా వండుకోవాలి ఏంటన్నది చూద్దాం పదండి. ఇంకా ఇవి ఇందులో పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి, ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదైతే ఈ దబ్బాను ఈ తిల్లి కలిపి మనం ఉడకపెట్టేసుకొని, ఉడకపెట్టిన తర్వాత ఇదైతే కట్ చేస్తానండి. ఇది ముందే కట్ చేసుకున్నా కదా, ఇది ఇప్పుడు కట్ చేసాం అనుకోండి మొత్తం బ్లడ్లా అయిపోయింది అనమాట. ఉడికిన తర్వాత అయితే దీన్ని కట్ చేసుకోవాలి. ముందుగా ఉడకపెట్టేసుకుందాం. దూరం కొంచెం ఉప్పు పసుపు వేద్దామండి, అంటే నీచు వాసన రాకోకుండా ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టుకుందాము. ఉప్పు పసుపు వేసాం కదండి, నేనైతే పొయ్యి మీద పెట్టేసుకున్నా. నేనైతే ఇట్లా ఉడకపెట్టి వండుతానండి. కొంతమంది అయితే కార్జంతో పాటు కలిపేసుకొని వండుకుంటారు. నేనైతే ఉడకపెట్టే చేస్తాను అనమాట. మళ్ళీ నాకు ఆ ఫీలింగ్ రాదనమాట, కొంచెం నీచు వాసనలాగా అనిపిస్తుంది కదా, అట్లా ఏం రాదు. ఉడకపెడితే స్మెల్ అంతా పోయిద్ది. చాలామంది అయితే సెట్ సెట్గా ఉడకపెట్టేసిన తర్వాత ముక్కలు కోసుకుంటారు. నేను ఇంకా అదంతా ఎందుకులే మళ్ళీ అని చెప్పి ఫస్ట్ ముక్కలు అయితే కోసుకొని ఉడకపెట్టేసుకుంటున్నా. ఇదిగోండి తిల్లి కూడా ఉంది కదా, అది కూడా ఉడికిన తర్వాత అయితే ముక్కలు కట్ చేసుకుని కార్జంతో కలిపి ఈ కూర ఎలా చేయాలన్నది మీకు చూపిస్తాను. ఇవి అయితే కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయండి, అందుకని చిన్న ముక్కలు కట్ చేస్తున్నా. అసలు సెట్ సెట్గానే తెచ్చి కట్ చేద్దాం మీకు చూపిద్దాం అనుకున్నా, మళ్ళీ అదంతా ఇంకా అవ్వదని చెప్పేసేసి ఇంకా అక్కడే కోపించుకొచ్చాం అనమాట. ఇంకా ఆయన కట్ చేసిన ఆయన పెద్ద పెద్దవి కట్ చేసాడు, అందుకని నేను కొంచెం చిన్న చిన్నవి చేసుకుందామని.
వచ్చి కొట్టాడు, నీకు కనబడలేదు. ఇప్పుడు ఆడు చేసే కనబడవు.
ఇవన్నీ చిన్న చిన్నవి కట్ చేసేసుకుని, ఇది కూడా ఉడికిపోయి వచ్చిందండి. ఆ వాటర్ తీసేసిన తర్వాత మనం దీన్ని కూర ఎలా చేయాలన్నది చూద్దాం. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇంకా చిన్న చిన్నగానే ఉన్నాయి. గుండెకాయలు ఒక్కదానే నాలుగు ముక్కలు చేసినట్టున్నాను, అందుకే అది పెద్దగా వచ్చింది. ఇవన్నీ చిన్నవి, ఇవన్నీ బాగానే ఉన్నాయి.
ఇదిగోండి ఉడికిపోయినాయి, ఇవన్నీ తీసేసుకుందాము. ఇప్పుడు ఇది ఉంది కదా అమ్మినాలిక, అది కొంచెం చల్లారిన తర్వాత కట్ చేద్దాము. వేడి మీద కట్ చేయలేం కాబట్టి. చూసారు కదా, ఇది చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే వచ్చేసింది ఉడికేసరికి. ఓకే, ఇప్పుడైతే ఇది కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇది ముందుగానే మనం కట్ చేసుకున్నాం అనుకోండి,
బాగా ఇవన్నీ కష్టపడాలి. ఈ యాక్సెస్ YouTube
ఇది ముందుగా కట్ చేస్తే బ్లడ్ ఇదిగో చూసారు కదా, ఇట్లా మొత్తం అది ఓపెన్ అయ్యేసరికి ఇట్లా బ్లడ్ ఇలా వచ్చేసిద్ది. అందుకని చెప్పి ఇది ఉడకబెట్టిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. ఇది మాత్రం హెల్త్కి చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, మనకి బాగా బ్లడ్ పట్టిద్ది అనమాట ఇది తింటే కనుక. ఎవరికైనా బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది తినండి. తింటే కనుక మనకి హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ కూర వండడానికి ముందుగా అయితే నేను కళాయి పెట్టుకున్నా అండి. కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసేసుకుందాం ఇందులో. కరివేపాకు అయితే వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగిపోవాలండి. ఉల్లిపాయలు అయితే రెడ్ కలర్లోకి వచ్చే వరకు మనం వేసుకుందాము. ఇదైతే నేను వేరే దాంట్లోకి తీసేసుకున్నానండి, ఎందుకంటే నాకు ఈ కళాయి కొంచెం అడుగు పలచన అనిపించింది, ఇది మందంగా ఉంది కదా, అందుకని అందులోకి తీసుకున్నా. మనం కొంచెం ఇది దగ్గరికి ఫ్రై చేసుకునేటప్పుడు ఈ అడుగు అంటకుండా ఉండిద్ది, అందుకనే మందం తీసుకొని మళ్ళీ పెట్టుకున్నా. ఇగోండి ఉల్లిపాయలు అయితే ఇలాగా చక్కగా ఎర్రగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ముందు మనం వేసామనుకోండి సరిగ్గా ఉల్లిపాయలు వేయకుండా అస్సలు బాగోదు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా నేను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన బాగా పోయే వరకు వేపుకోవాలండి మనం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది చక్కగా. ఇప్పుడైతే ఇవి వేసేసుకుందాం కార్జం అవి. బయట ఉరుముతుంది, మరి వర్షం పడిద్దో ఏమో.
ఇవి కూడా వేసేసుకుందామండి. ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా దబ్బవును నందినాలిక. సరే అయితే కలుపుదాము. మనం దబ్బలో ఉడకపెట్టుకునేటప్పుడు ఉప్పు వేసి ఉడకపెట్టాం కాబట్టి మనం చూసుకొని ఉప్పు వేసుకోవాలి, లేదంటే మళ్ళీ ఎక్కువైపోయింది. ఇదైతే చక్కగా ఫ్రై అవ్వాలండి. సాల్ట్ వేస్తున్నాం ఇప్పుడు. సాల్ట్ పసుపు వేసి మనం ఫ్రై చేసుకున్నాము. సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ పసుపు అయితే వేసుకున్నాను కదండి, చక్కగా అయితే కలిపేసుకుంటున్నా. ఇదైతే చక్కగా మగ్గి ఫ్రై అవనివ్వాలి. ఓకే, మీరు ఇలాంటివి చేసుకునేటప్పుడు ఇది కొంచెం స్మూత్గా ఉంటాయి కాబట్టి ఇట్లా ఇరిగిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటిదే పెట్టుకోండి మీరు. అంటే మనం ఇలా కింద నుంచి కలపడం వల్ల ముక్క అనేది పాడవదు అనమాట. పాడవడం అంటే ఇరిగిపోదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది బాగా ఫ్రై అయిపోయింది. కారం వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసులో వాటర్ పోసుకుందాం ఇందులో మనం. ఇదిగోండి, కారం వేసిన తర్వాత అయితే వాటర్ పోసేసుకుంటున్నాను నేను. ఇదైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం మనం. అలా ఉడికితేనే బాగుండిద్ది అనమాట, మంచి టేస్ట్ వచ్చింది స్లోగా ఉడికితేనే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఫ్రై అయిపోయింది, ఎక్సలెంట్గా కనిపిస్తుంది, మంచి కలర్ఫుల్గా. ఇప్పుడైతే దీనిలో మనం గరం మసాలా వేసుకుందాము. ఇది గరం మసాలా నేను ఇంట్లో తయారు చేసిందేనండి. ఈ మంచి ఫ్లేవర్ వచ్చింది అనమాట ఈ గరం మసాలా. ఖచ్చితంగా మీరు అడుగుతారని నాకు తెలుసు గరం మసాలా చూపించమని. నేను నెక్స్ట్ టైం అయితే ఒక వీడియోనే చేస్తాను గరం మసాలా కోసం. ఒకసారి అయితే కలిపేసుకుందామండి.
ఇగోండి గరం మసాలా వేసిన తర్వాత కలిపేసుకున్నాక కొత్తిమీర కూడా వేసేసుకుందాము.
ఇక తిల్లి వేయడం వల్ల బ్లాక్ కలర్ వచ్చినట్టుంది.
తిల్లి వేసినా ఇకపోయినా కార్జం ఫ్రై అంటే ఖచ్చితంగా బ్లాక్ కలరే వస్తుందండి. ఎందుకంటే ఈ కార్జం తిల్లి ఈ దబ్బ మనకి హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఖచ్చితంగా తినండి మీరు, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను చేసిన విధంగా
కిడ్నీలు, కర్బూజాలు అన్నీ ఉన్నాయి ఇందులో.
కర్బూజాలు, పైనాపిల్. కర్బూజా అంటే నాకు తెలియదు కానీ కపడాలు అంటారండి తెలంగాణలో అయితే నాకు తెలిసి. ఇక్కడైతే కిడ్నీస్ అంటాం మనం, మనకు తెలియదు దాని పేరు, వాళ్ళైతే అట్లా అంటారు. ఇక అన్నీ వేసామండి. కర్బూజాలు అంటే ఇవా, ఏదో ఇవి కదా, ఇవి
అవి కాయలు,
ఉలవకాయలు ఏదో అంటారు కదా అవి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే మరి ప్రత్యేకంగా ఇక్కడ డబ్బులు ఎక్స్ట్రా పెట్టి మరీ తీసుకుంటారండి. అంటే సెట్ వచ్చి 200, 250 అట్లా ఉంటుంది అనమాట. అవి చాలామంది కావాలని
కిడ్నీస్ అయినా అంతే.
మరి వేయించుకెళ్తారు. ఓకే, ఇదైతే ఫ్రై అయిపోయింది, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. దీన్ని అయితే ఇప్పుడు మనం ఇది ఆఫ్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కొత్తిమీర అయితే వేసేసి అది ఆఫ్ చేసేసాను. చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. దీని టేస్ట్ అయితే ఇప్పుడు మేము మన వాళ్ళందరూ కలిసి తింటారండి. దాని టేస్ట్ ఎలా ఉంది అనేది మీకు అయితే నేను అక్కడ చెప్తానన్నమాట.
కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది కానీ కొంచెం వేస్తే టేస్ట్ చూసి వెళ్ళిపోతాను నేను.
ఏ వచ్చాక ప్రశాంతంగా తినొచ్చుగా.
లేట్ అయ్యిద్ది కొంచెం వచ్చేసరికి, అందుకని చెప్పి అసలు టేస్ట్ చూద్దాం ఎలా వండావా ఏంటా, అన్ని శాలతీలు కలిపి వండావు కదా, గొర్రెపోతు శాలతీలు మొత్తం. చాలు చాలు వద్దు ఎక్కువ మాకు, ఊరినే జస్ట్.
ఓకే తినే.
ఎక్సలెంట్గా ఉంది ఇదైతే మొక్క. చాలా బాగుంది, అదిరిపోయింది కార్జం. బాస్మతి రైస్ అన్నమాట ఇవాళ.
అవును.
ఎక్కువగా చారు కానీ రసం కానీ వేసుకుని నంచుకొని తింటే ఎక్సలెంట్గా ఉండిద్ది. టేస్ట్ చెప్పాలని మాత్రం నేను తింటున్నాను అనమాట. కొంచెం కిల్లీ కానీ ఈ కార్జ్యం కానీ దెబ్బ కానీ ఇవన్నీ చాల్తీలు కలిపి ఇవన్నీ మంచిది కూడా ఆరోగ్యానికి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. చూడు కొంచెం ఎలా ఉంది.
సూపర్, అద్దరిపోయింది అసలు.
గొర్రె పోతాయి కదా, ఎరక్కొడేసింది అంతే ఇక అసలు. చూసుకో అసలు.
దీనికి చిన్న మొక్క పెట్టడానికి కూడా లేదండి, ఎక్సలెంట్గా ఉంది, అద్దరిపోయింది అనమాట. ఓకే, మరి మీరు చూసారు కదా ఈ గొర్రెపోతు శాల్తీలు ఈ కర్రీ ఎలా చేయాలో. మన సబ్స్క్రైబర్ అడిగారని చెప్పి, ఎప్పుడో అడిగారులేండి, అడిగారని చెప్పి నాకు ఇప్పుడు సెట్ అయినాయి ఇవి. అంటే మంచి దొరికినప్పుడే కదండి మనం చేసుకుంటే బాగుండిద్ది. ఇంక ఇవన్నీ తీసుకొచ్చి చేశాను అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, అసలు మాటలు లేవంతే, అద్దరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.